మీ చప్పట్లతో సార్ గారికి మరొకసారి ఘన స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా ఆర్యవైశ్య సంఘ మండల అధ్యక్షులైన పాత గంగాశరణ్ గారు అండ్ ఆర్యవైశ్య సంఘ కమిటీ సభ్యులు, సంఘ సభ్యులు మీ అందరికీ welcome చెప్తున్నారు. ఇక పాత గంగాశరణ్ గుప్తా సార్ గారిని సాదరంగా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వైశ్య మహాసభ ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ ఎంసాని సుధాకర్ గుప్తా గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వీరిని వేదికపైకి తీసుకుని వస్తున్నారు ఎర్రపహాడ్ ఆర్యవైశ్య సంఘ సభ్యులు. గుప్తా సార్ గారిని వేదికపైకి తీసుకుని వస్తున్నారు దేమెకలాన్ ఆర్యవైశ్య సంఘ సభ్యులు. అండ్ మహిళా విభాగం నుంచి రాబోతున్నారు. ఇప్పుడు ముందే చప్పట్లు కొట్టండి ఒకసారి. Kamareddy జిల్లా ఆర్యవైశ్య మహిళా మహాసభ అధ్యక్షులు శ్రీమతి సిద్ధి విజయలక్ష్మి గారిని వేదికపైకి తీసుకొని వస్తున్నారు తాడ్వాయి ఆర్యవైశ్య సంఘ మహిళా మణులు. రావాలి మేడం సిద్ధి విజయలక్ష్మి గారు. విజయలక్ష్మి గారిని వేదికపైకి తీసుకొని వస్తున్నారు తాడ్వాయి ఆర్యవైశ్య సంఘ సభ్యులు. రావాలి మేడం. సూపర్, మహిళా మణులు వచ్చేస్తున్నారు, ఘన స్వాగతం పలుకుతున్నారు మీకు. Kamareddy జిల్లా ఆర్యవైశ్య మహిళా మహాసభ ప్రధాన కార్యదర్శి శ్రీమతి పడిగెల రమాదేవి గారు వేదికపైకి రాబోతున్నారు. వీరిని వేదికపైకి సాదరంగా తీసుకొని వస్తున్నారు దేమెకలాన్ ఆర్యవైశ్య సంఘ మహిళా మణులు. పడిగెల రమాదేవి మేడం గారు రావాలి.
ఆ, వాళ్ళు ఉన్నారు కదా, చైర్మన్ అన్నయ్య కూడా ఉండి మీరు అందరూ కూడా ఒక్కసారి మమ్మల్ని కలిపే కార్యక్రమాల గురించి కూడా మీరు ఆలోచిస్తే మేము కూడా మీ వెన్నంటి ఉంటాం, మీ తోడంటి ఉంటాము, మీతో పాటుగా ముందుకు నడుస్తూ ఉంటాం. ఎందుకంటే మన కమ్యూనిటీలో చూస్తే మహిళలను ఎక్కువగా అన్ని కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ చేసే కమ్యూనిటీల్లో ముందుండేది మన వైశ్య కమ్యూనిటీ. ప్రతి దాంట్లో కూడా స్త్రీకి దాదాపుగా సమానమైన అవకాశాలు ఇస్తారు అంటే మన కమ్యూనిటీనే. కాబట్టి ఆ అవకాశాన్ని మనమందరం కూడా ఉపయోగించుకుందాం. మీ అందరి తరఫున నేనే చెప్తున్నా అన్నయ్యలందరికీ కూడా, మేము కలిసే విధమైన కార్యక్రమాలు మీరు కొన్ని రోజులు ఏర్పాటు చేస్తే ఆ తర్వాత మేము ముందుండి మిమ్మల్ని మాతో పాటు కూడా కార్యక్రమాల్లో పాల్గొనకంగా చేస్తామని చెప్తున్నా. ధన్యవాదాలు. మరొక్కసారి పైడి ఎల్లారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
డెఫినెట్గా కవిత గారు నెక్స్ట్ ప్రతి మండలాల్లో మండల మహిళా సంఘాలు ఏర్పాటు చేస్తామని చెప్తున్నాము.
ధన్యవాదాలు మేడం. కవిత మేడం జస్ట్ వెయిట్ అండి. సలహా ఇచ్చే ఎంత కాను అన్నారు, మీరు టీచర్ కదా. సమాజం మొత్తం ఒక టీచర్ మాటకి రెస్పెక్ట్ ఇస్తుందండి. అందరూ ఎంతో మంది ఉన్నతోన్నతుల్ని తీర్చిదిద్దారు. అండ్ ఇలాంటి అద్భుతమైన పైడి ఎల్లారెడ్డి సార్ గారి లాంటి ఆణిముత్యాన్ని కూడా తయారు చేసేవారు టీచర్సే. సో ఒక్కసారి టీచర్స్ అందరి కోసం చెప్పండి. ధన్యవాదాలు మేడం, thanks a lot. కెమిస్ట్రీలో పిహెచ్డిని పూర్తి చేశారు గౌరవనీయులైనటువంటి పైడి ఎల్లారెడ్డి సార్ గారు. ఆ తర్వాత జపాన్కి వెళ్ళి అక్కడ కూడా తన క్రమశిక్షణతో అకుంఠిత దీక్షతో మంచి స్థాయిలో ఉన్నారు. అక్కడ టొయోటాలో ఉండి వర్క్ చేస్తూ, అక్కడ కంపెనీలో వర్క్ చేస్తూ ఇక్కడ కూడా కంపెనీని స్థాపించారు. ఏదైనా సాధ్యమని నిరూపించారు సార్ గారు. కేవలం మూడు నెలల్లోనే జపాన్ భాషను నేర్చుకొని అక్కడ వాళ్లతో కలిసిపోయి వాళ్ళకంటే మెరుగ్గా పనిచేసి వాళ్ళ ప్రశంసల్ని పొంది అక్కడి నుంచి మనకి ఎన్నో సదుపాయాలను ఇక్కడికి తీసుకొచ్చారు సార్ గారు. మరి మనం ఒక్కసారి మన చప్పట్లతో వారికి మన అభినందనని తెలియజేద్దాం. అండ్ అది మాత్రమే కాదు, తను మాత్రమే బాగుండాలని కాకుండా ఇక్కడ సఫల అనే ఆర్గానిక్ కంపెనీ కంపెనీ యొక్క ఓనర్ సార్ గారు అండ్ ఫౌండర్ అండ్ చైర్మన్ కూడా. ఇది దీనివల్ల ఏం జరిగింది అంటే కరోనా టైంలో మనం ఎంత దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేసామో మనందరికీ తెలుసు. వ్యాక్సిన్ దొరకక కూడా ఎంతోమంది ఇబ్బంది పడ్డారు. అలాంటి టైంలో ప్రపంచానికి, మన భారతదేశానికి కాదు టోటల్ ప్రపంచానికి కావాల్సినటువంటి వ్యాక్సిన్కి కావాల్సినటువంటి కీ మెటీరియల్ అంటే ముడి సరుకుని సార్ గారి కంపెనీ నుంచి అందించడం జరిగిందంటే ఎంత గర్వకారణం ఏమైనా ఉందా? ఇలాంటి గొప్పవారు మన ప్రాంత వాసులు, మన మండల వాసులు, మన ఊరి వాళ్ళు కావడం మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం.
గట్టి చప్పట్లు. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం కదా, వచ్చేసింది ఆ సమయం.
జై శ్రీరామ్, జై వాసవి మాత. ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గ ఆర్యవైశ్య బంధుమిత్ర సమ్మేళనానికి పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చేసినటువంటి వివిధ మండలాల సంఘ అధ్యక్షులు, వేదికను అలంకరించిన వారు, అట్లాగే వివిధ మండలాల నుంచి వచ్చిన మిత్రులు, అక్కాచెల్లెలందరికీ అభినందనలు, కృతజ్ఞతలు. అట్లాగే ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా బహుశా వివిధ మండలాల నుంచి, అట్లాగే Kamareddy జిల్లా నుంచి వచ్చిన మీడియా మిత్రులు కూడా ఉన్నారు. వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆర్య వైశ్యాలంటే సమాజానికి నిజంగా ఒక ఎలక్ట్రిక్ కార్ బ్యాటరీ లాంటి వాళ్ళు అనమాట, ఒక పెట్రోల్ కార్ పెట్రోల్ లాంటి వాళ్ళు. మీరు ఇంధనం సోర్స్ అనమాట, ఎనర్జీ. యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి అరే ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి కానీ బట్ ఒకప్పుడు బహుశా మీరు power house for the society. ఒక ధర్మం సమాజంలో బ్రతుకుందంటే మీ వల్లే బ్రతుకుందని నాకు బలమైన నమ్మకం ఉంది.
ఎల్లారెడ్డి సార్ గారి పేరెంట్స్కి మనం కృతజ్ఞతగా ఉండాలి, ధన్యవాదాలు చెప్పాలని. అండ్ వారితో పాటుగా కృతజ్ఞత చెప్పాల్సినటువంటి ముఖ్యమైన వ్యక్తి మరొకరు ఉన్నారు, వారి సతీమణి గారు. సార్ వెంట ఉంటూ, సార్ని అర్థం చేసుకుంటూ, తన రంగంలో రాణిస్తూ పది మందికి ఉపాధి కల్పిస్తూ ప్రతి పది మంది జీవితానికి వెలుగులు దిద్దాలి అంటే ఇంట్లో నుంచి తనకి తిలకం దిద్ది పంపేవారు వారి సతీమణి గారు. మనందరం మన గట్టి చప్పట్లతో మేడం గారిని వేదికపైకి ఆహ్వానిద్దాం. మేడం గారు ఎక్కడున్న వేదికపైకి రావాలి. సార్ ఒక్కసారి, ఒక్క నిమిషం అన్న, నన్ను తిట్టుకోవద్దు. మేడం గారిని మీ మీ పేరుతో పిలవండి సార్. మేడం పేరేంటో ఒకసారి మాకు చెప్పండి.
లేదు, ఆమె ఆమె రాదు, ఆడించి నిలబడి అందరూ కనిపిస్తారు.
ఓకే సార్, ఒక్కసారి మేడం పేరేంటో మాకు చెప్పండి సార్ ప్లీజ్, మా అందరి కోసం. మా మేడం గారి పేరేంటో చెప్పండి ప్లీజ్.
పిలవండి, రత్నమాల, రత్నమాల.
సూపర్ క్లాప్స్ అండి రత్నమాల మేడం గారికి ధన్యవాదాలు. పర్వాలేదు మేడం, మీరు సార్ ఇలా చూస్తున్నారు మేడం ఎక్కడున్నారని సంతోషంగా తన అర్ధాంగి తన సక్సెస్ వెనుక హండ్రెడ్ పర్సెంట్ తన సపోర్ట్ ఉందని చెప్పారు సార్ గారు. వస్తున్నారు అమ్మ రండి, మీకు welcome, ఘన స్వాగతం అమ్మ. ప్రతి మగవారి విజయం, అద్భుతమైన విజయం వెనుక ఒక మగువ, ఒక ఇల్లాలు ఉంటుంది. అలా మాకు సమాజానికి ఇంత మంచి అద్భుతమైన నాయకుణ్ణి మీరు మాకు ఇచ్చారు. మీ అమూల్యమైనటువంటి సమయాన్ని వారు మాకు కేటాయించేలా చేశారు. మీకు ధన్యవాదాలండి. ఒక్కసారి మహిళామణులు ఎలా ఉండాలి చప్పట్లు రత్నమాల మేడం గారికి ధన్యవాదాలండి. కూర్చోండి మేడం, దయచేసి ఇద్దరు జంటగా కూర్చోవాలి.
మీ ఆశయం మహోన్నతమైనది. మీలాంటి నాయకుల్ని పొందడం మా అందరి అదృష్టమని మేమందరం మా గట్టి కరతాళ ధ్వనులతో మా సంఘీభావాన్ని మీకు తెలియజేస్తున్నాం. నెక్స్ట్ తాడ్వాయి మండల ఆర్య వైశ్య సంఘం అధ్యక్షులు గంగాశరణ్ గుప్తా గారు అండ్ కమిటీ సభ్యులందరూ వచ్చి ఆది దంపతులు లాంటి వీరిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. వారి చేత సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా పైడి ఎల్లారెడ్డి సార్ దంపతులకి రిక్వెస్ట్ చేస్తున్నాం. సార్ గారి చేతుల మీదుగా మా వినోద మేడం గారు అండ్ గంగా శరణ్ సార్ గారు జంటగా సన్మానాన్ని పొందుతున్నారు. మును ముందు కూడా ఇంకా ఇలాంటి ఎన్నో ఎన్నో మంచి అద్భుతమైన కార్యక్రమాల్ని చేపట్టబోతున్నారు. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాయి. ఆర్య వైశ్య సోదరుల సోదరీమణుల సహకారం ఎప్పుడూ ఇలాగే ఉండబోతోందని వారు తెలియజేస్తున్నారు.